అప్డేట్స్ చూస్తే గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ చూపిన మార్గం అనుసరణీయమని అన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్. సంత్ సేవాలాల్ కేవలం గిరిజనులకే ఆరాధ్య దైవం కాదన్న ఆయన యావత్ దేశానికే ఆయన దైవమన్నారు. అహింస వద్దంటూ దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసి లంబాడీలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిన ఘనత మన సంత్ సేవాలాల్ మహారాజ్ది అంటూ పేర్కొన్నారు. karimnagar లో సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సప్తగిరి కాలనీలో నిర్వహించిన వేడుకలకు మేయర్ సునీల్ రావుతో కలిసి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా హాజరై హోమాన్ని నిర్వహించారు. బంజారా బిడ్డలందరికీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ తన ప్రసంగాన్ని ప్రారంభించిన గంగుల పలువురు పేర్లను ప్రస్తావిస్తూ వారి చరిత్ర తెలుసా అంటూ అడిగి తెలుసుకున్నారు. మహనీయుల చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సేవాలాల్ జయంతి పండుగ పవిత్రమైన రోజని పేర్కొన్నారు. బంజారాలంటేనే త్యాగానికి, నీతికి, నిజాయితీకి, మానవత్వానికి ప్రతీకలని, దేశం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన వీరత్వం బంజారాలదని తెలిపారు. ఆనాడు బ్రిటిష్ వారిపై పోరాటం చేసిన వ్యక్తి భీమానాయక్, సేవాలాల్ మహారాజ్, మేరీ మా యారీ గురించి అందరూ తెలుసుకోవాలంటూ సూచించారు. సేవాలాల్ మహారాజ్ దేశం కోసం ఏం చేశారు, ఎలాంటి పోరాటాలు చేశారో నేటి యువతరం తెలుసుకుని భావితరాలకు అందించాలంటూ సూచించారు. అనంతరం కొత్తపల్లి మండల పరిషత్ వైస్ ఎంపీపీగా నియమితులైన చింతకుంట ఎంపీటీసీ సభ్యుడు తిరుపతి నాయక్ను గంగుల ప్రత్యేకంగా అభినందించారు.
285 సంవత్సరాల ఈరోజు 280 సంవత్సరాల క్రితము ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక గొప్ప మహానుభావుడు జన్మించిండు. వారే సంత సేవాలాల్ మహారాజ్. ఆ 280 సంవత్సరాలలో ఈ దేశం మొత్తాన్ని కూడా కాలినడకను పర్యటించుకొని ఒక గిరిజనులే కాదు, ఒక బంజారాలే కాదు, అందరూ కూడా శాంతిని కోరుకోవాలని, హింస తావు ఉండొద్దని, ముఖ్యంగా మాంసాహారానికి దూరంగా ఉండాలని, బంజారాల అభ్యున్నతి కోరుకోవాలని చెప్పేసి పాదయాత్ర చేసిన ఒక గొప్ప మహానుభావుడు సంత సేవాలాల్ మహారాజ్. అందుకే ఈరోజు 285వ సంవత్సరం యొక్క వారి జన్మదినాన్ని మనం జరుపుకుంటున్నాం. నా జీవితంలో ఒక గొప్ప అదృష్టం, ఎప్పుడు సంత సేవాలాల్ మహారాజు జన్మదినం ఉండడంగా ఒక్కరోజు కూడా తప్పకుండా హాజరైన ఇక్కడికి. ఎందుకంటే ఒక దైవభక్తుడు సంత సేవాలాల్ మహారాజు, ఒక గొప్ప వ్యక్తుడు. మనకు తిరుమల తిరుపతి దేవస్థానం పోయినప్పుడు ఈయన తిరుమల వెంకటేశ్వర యొక్క భక్తుడు ఇతను. ఈరోజు సంత సేవాలాల్ మహారాజు మర్చిపోవద్దు. మీరు మా యాడిజే చరిత్ర తీసుకోవాలి.